తెలుగు రాష్ట్రాల్లో మహాశివరాత్రి శోభ కనిపిస్తోంది. ఆలయాలు శివనామ స్మరణలతో మారుమోగుతున్నాయి. వివిధ ఆలయాల్లో పరిస్థితిని మనం చూద్దాము. తెలుగు రాష్ట్రాల్లో శివనామ స్మరణతో ఆలయాలు నిండిపోయాయి. ముఖ్యంగా శ్రీశైలం, శ్రీకాళహస్తి, వేములవాడ, కీసర ఆలయాలకు భక్తులు పెద్ద సంఖ్యలో పోటెత్తుతున్నారు. ఇక మహాశివరాత్రి అంటేనే భక్తుల చూపులన్నీ మహాశివుడు శ్రీశైలం మల్లన్న వైపే ఉంటాయి. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల వేళ మల్లన్న దర్శనం కోసం కాలినడకన వెళ్లే భక్తులతో కర్నూలు జిల్లాలోని నల్లమల్ల అటవీ ప్రాంతం శివనామ స్మరణతో మారుమోగుతోంది. ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రమైన శ్రీశైలానికి కాలినడకన వెళ్లి దర్శించుకునేందుకు ఏకైక మార్గం కావడంతో దేశం నలుమూలల నుంచి భక్తులు ఈ ప్రాంతానికి తరలివస్తుంటారు. మహాశివరాత్రి సందర్భంగా శ్రీశైలం క్షేత్రంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. స్వామి అమ్మవార్ల దర్శనానికి తెల్లవారుజాము నుంచే భక్తులు క్యూలైన్లలో బారులు తీరారు. దీంతో శివనామ స్మరణతో శ్రీశైలం ఆలయం మారుమోగుతోంది. భక్తులు వేకువజాము నుండి పాతగంగలో పుణ్యస్నానాలు ఆచరించి మొక్కులు తీర్చుకుంటున్నారు. మహాశివరాత్రి సందర్భంగా శ్రీశైలం క్షేత్రంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. స్వామి అమ్మవార్ల దర్శనానికి తెల్లవారుజాము నుంచే భక్తులు క్యూలైన్లలో బారులు తీరుతున్నారు. శ్రీశైల క్షేత్రంలో ఎలాంటి సందడి నెలకొందో వివరించడానికి మా కొలీగ్ విషిత సిద్ధంగా ఉన్నారు. విషిత, శ్రీశైల క్షేత్రానికి వెళ్తూ ఉంటారు, మహాశివరాత్రి అనగానే వెరీ పాపులర్. సో మీరు అక్కడ ఉండడం మీకు ఎలా అనిపిస్తుంది? మీరు దర్శనం చేసుకున్నారా?
I'm feeling so blessed అని చెప్పాలి. నేను ప్రస్తుతం శ్రీశైలం టెంపుల్లో ఉన్న ఇక్కడ నాగేంద్ర హారాయ, త్రిలోచనాయ, భస్మాంగరాగాయ, అలాగే మహేశ్వరాయ, శుద్ధాయ, నిత్యాయ, శుద్ధాయ, దిగంబరాయ, ఇక్కడ తస్మైన కార్య ఓం నమ శివాయ. నిజంగా చెప్పాలంటే ఒక మనిషి మాట్లాడితే వినబడే అంత కూడా లేదు, ఎందుకంటే ఓం నమ శివాయ నామస్మరణలతో ఆలయ ప్రాంగణం అంతా మారుమోగిపోతుందని చెప్పాలి. ఆ శ్రీ మల్లికార్జున స్వామి వారిని, భ్రమరాంబ అమ్మవారిని దర్శించుకోవడానికి భక్తులు దాదాపు నిన్నటి నుంచి ఇప్పటి వరకు ఒక ఐదు లక్షల మంది శ్రీశైల ఆవరణంలో ఇక్కడ ప్రాంతంలో వచ్చారని చెప్పాలి. ఆ ఓం నమ శివాయ నామస్మరణలతో ఆలయ ప్రాంగణం అంతా మారుమోగిపోతుంది. హరహర మహాదేవ శంభో శంకర అంటూ ఎన్ నామస్మరణాలు వినిపిస్తున్న దృశ్యాలు మనం చూడొచ్చు. ఎస్, చాలా మంది భక్తులు ఇప్పటి వరకు అయితే దాదాపు ఇవాళ ఉదయం నుంచి దాదాపు నాలుగు గంటల సమయం నుంచి ఇప్పటి వరకు ఒక నాలుగు లక్షలకు మంది పైగా భక్తులు స్వామివారిని దర్శించుకున్నట్టు చెప్తున్నారు. దగ్గర దగ్గర ఒక లక్ష మంది క్యూ లైన్లలో వెయిట్ చేసి వెయిట్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ముఖ్యంగా మాట్లాడుకోవాలంటే బ్రహ్మోత్సవాల టైం ఇది, అలాగే మహాశివరాత్రి ఇవాళ ఎనిమిదవ రోజు బ్రహ్మోత్సవాలు జరగబోతున్నాయి. నంది వాహన సేవ కార్యక్రమం ఉండబోతుంది. నిన్న ఏపీ ప్రభుత్వం తరపున డిప్యూటీ సీఎం, ఇక్కడ ఎమ్మెల్యే చక్రపాణి, శిల్పా చక్రపాణి రెడ్డి, అలాగే డిప్యూటీ సీఎం కొట్టు సత్యనారాయణ ఇక్కడికి వచ్చి స్వామివారికి ఆ అమ్మవారికి పట్టు వస్త్రాలను సమర్పించారు. ప్రభుత్వం తరపున జరగాల్ జరిగి జరిగినటువంటి పూజా కార్యక్రమాల్లో పాల్గొని కుటుంబ సమేతంగా వచ్చి స్వామి అమ్మవార్లను దర్శించుకోవడం నిజంగా తమ అదృష్టంగా భావిస్తున్నారు. శ్రీశైలం శివరాత్రి శోభతో కలకలలాడుతుంది, శివోహం అంటూ పులకిస్తోంది. పరమశివుడు జ్యోతిర్లింగంగా ఆవిర్భవించిన రోజు ఈ రోజు. నిజంగా ఈ స్వామివారికి సంవత్సరం అంతా కూడా వీర శైవార్చకులు పూజలు నిర్వహిస్తారు. బట్ మహాశివరాత్రి రోజు మాత్రం ఆ మల్లికార్జున స్వామివారికి బ్రాహ్మణులు పూజలు చేస్తారు. భ్రమరాంబిక దేవికి కూడా నిత్యం పూజలు జరుగుతూనే ఉన్నాయి. ఇవాళ శివరాత్రి సందర్భంగా సాయంత్రం పాగా అలంకరణ ఉంటుంది. ఈ పాగా అలంకరణ ఇక్కడ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. ఎందుకంటే చాలా మంది ఉపవాసం ఉన్న వాళ్ళు, జాగరణ చేసే వాళ్ళు కూడా రాత్రి ఒంటి గంట వరకు ఇక్కడ ఉండి తమ ఉపవాసం సమయం అంతా కూడా ఇక్కడ టెంపుల్లోనే స్పెండ్ చేస్తూ ఉంటారు. మనం చూడొచ్చు రష్ ఏ విధంగా ఉందో. నమస్తే madam, happy Shivaratri.
Thank you, same to you.
Thank you అండి. ఎలా అనిపిస్తుంది మీకు ఈ దర్శనం చూస్తుంటే, ఈ లైన్లో చూస్తుంటే?
చాలా హ్యాపీగా ఉంది. మాకు ఇక్కడ వచ్చిన దానికి చాలా సంతోషంగా ఉంది.
దర్శనం చేసుకోబోతున్నారా?
షూర్. దర్శనం చేసుకోబోతున్నాం.
అమ్మవారి దర్శనం అయిందా మేడం?
ఇంకా కాలేదు, ఇక్కడ వెళ్తున్నాము ఇప్పుడు.
మనం గమనించవచ్చు క్యూ లైన్లలో భక్తులు ఏ విధంగా వెయిట్ చేస్తున్నారో. ఇంకా కూడా ఎస్ పలువురు ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా ఇంకా ఇక్కడికి వచ్చి స్వామి స్వామివారిని దర్శించుకోవడానికి లైన్లలో వెయిట్ చేస్తున్నారు. అసలు కాలు పెట్టడానికి సందు లేదంటే ఏమో అనుకుంటాం, కానీ ఇక్కడికి వస్తే ఎందుకంటారో కూడా ఇట్టే అర్థమైపోతుంది. నిజానికి ఇసుకపోస్తే రాలనంత జనం ఉన్నారు ఇక్కడ. శివరాత్రి పండుగ అంగరంగ వైభవంగా జరుగుతోంది. శివనామ స్మరణలతో ఆలయం అంతా మారుమోగిపోతుంది. ఆ పంచాక్షరి మంత్రాన్ని తలుచుకుంటూ ముందుకు వెళ్తున్నారు భక్తులు.
Right Vishita, thank you.